హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి రవ్వ లడ్డూలతో వచ్చేసానండి. ఈ దీపావళికి ఈ రవ్వ లడ్డూలు మరింత ఆరోగ్యంగా చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. ఇవైతే చక్కెరతో కాకుండా బెల్లంతో తయారు చేశానండి. చూడండి, ఇలా తుంచితే ఎంత జ్యూసీగా ఉన్నాయో. ఇవి ఎలా తయారు చేయాలో ఒకసారి కంప్లీట్ రెసిపీ చూసేద్దాం రండి. ఈ రవ్వ లడ్డూలు చేయడానికి ముందుగా ఒక పావు కప్పు నెయ్యి అయితే కావాలండి. ఇక్కడ మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాము. మనము ఉప్మా చేసుకుంటాం కదండి సూజీ, ఆ రవ్వేను. దీనికోసం ఒక ముక్కాలు కప్పు బెల్లం తీసుకోవాలి. అదేవిధంగా ఒక అరచిప్ప ఎండు కొబ్బరి తీసుకోవాలి. పచ్చి కొబ్బరి చేసుకున్నా కూడా పర్వాలేదు. ముందుగా ఎండు కొబ్బరిని ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని మిక్సీకి వేసుకోవాలి. ఇందులోనే ఒక 2-3 ఇలాచీ కూడా వేసుకొని మెత్తగా మిక్సీలో వేసి ఈ విధంగా పట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మనం కడాయి పెట్టుకొని తీసుకున్న నేతిని ఈ విధంగా ముందు కరిగించుకోవాలి. రవ్వ లడ్డు చేసే ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. తర్వాత మన దగ్గర కట్ చేసి పెట్టుకున్న నట్స్ ఏమున్నా కానీ ఈ విధంగా ముందు వేసుకొని ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక చిన్న గిన్నెలోకి నెయ్యిని ఫిల్టర్ చేసి ఈ విధంగా తీసుకొని గిన్నెలో రెడీగా పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనము కిస్మిస్ వేసుకోవాలండి. పప్పులతో పాటు వేసుకుంటే ఇవి తొందరగా వేగిపోతాయి. అందుకని ముందు పప్పులు వేగిన తర్వాత వేసుకుంటే కిస్మిస్ మనకు కరెక్ట్గా వేగుతుంది. ఈ విధంగా కిస్మిస్ కూడా వేగిన తర్వాత అదే గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోని నేతిలోకి మనము ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదండి. ఆ ఒక కప్పు రవ్వ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. ఈ రవ్వ అనేది వేగుతూ ఉంటే మనకు కాసేపటికి కలర్ మారుతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేపుకుంటూ ఉండాలి. నాకైతే ఈ రవ్వ అంతా వేగడానికి 7 నుంచి 8 నిమిషాల పాటు టైం పట్టిందండి. మంట అయితే ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. రవ్వ ఎంత బాగా వేగితే లడ్డూలు అంత బాగా వస్తాయి. తర్వాత రవ్వ వేగిన తర్వాత మనము ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఈ రవ్వలో అంతా కలిసేలాగా కలుపుతూ 3 నుంచి 4 నిమిషాల పాటు వేపుకోవాలండి. ఈ విధంగా కొబ్బరి రవ్వలో వేయడం వల్ల కొబ్బరికున్న ఫ్లేవర్ అంతా రవ్వకి పట్టి చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఈ రవ్వని మనము కొబ్బరి తురుము రెండు మిక్స్చర్ని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో మనము బెల్లం తురుము అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ముక్కాలు కప్పు బెల్లం వేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకొని ఈ బెల్లం అంతా కరిగేలాగా కరిగించుకోవాలి. మనకు పాకం అయితే ఏం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం నీళ్ళన్నీ కూడా మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న మిక్స్చర్లోకి ఈ విధంగా ఫిల్టర్ చేసి వేసేసుకోవాలి.
ఇలా ఫిల్టర్ చేయడం వల్ల ఇందులో ఏమన్నా నలకలున్నా కూడా అంతా పోతాయండి. తర్వాత ఈ బెల్లం నీళ్ళన్నీ కూడా రవ్వలో కలిసేలాగా కింద నుంచి పై వరకు ఒకసారి కలబెట్టుకోవాలి. అంతా కూడా రవ్వని కలబెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా ఈ విధంగా ఒకసారి వేసుకొని ఇవన్నీ కూడా రవ్వలో కలిసేలాగా ఒకసారి మొత్తం కలిపెట్టేసుకోవాలి. మనకు రవ్వ అనేది చూడండి లడ్డు చుట్టడానికి సరిలేదు కదా, కాస్త పొడి పొడిగా ఉంది. అందుకని ఈ టైంలో మనము కాచి చల్లార్చుకున్న పాలు కొంచెం కొంచెంగా వేసుకోవాలి. నాకైతే టీ గ్లాస్ కంటే కొంచెం తక్కువగానే పట్టాయండి పాలు. ఈ పాలు కొంచెం కొంచెంగా వేసుకొని ఒక 10 నిమిషాల పాటు రవ్వను వదిలేయాలి. ఇలా వదిలేయడం వల్ల రవ్వ అనేది ఈ పాలంతా కూడా పీల్చుకొని కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకోవడం అనండి. ఎంతో జ్యూసీగా టేస్టీగా రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ రవ్వ లడ్డూల్ని ఈ విధంగా బెల్లం వేసి ఒకసారి తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.